హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా రోజుల నుంచి వీడియోలు అయితే చేయడం మానేశాను. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే నేను చేయడం లేదు. మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. అది కొత్తగా సేమ్ అయితే స్టార్ట్ చేశాను. నేను ఆల్రెడీ పాతవి 2 వీడియోలు అయితే పోస్ట్ చేశాను. వాటిని కూడా ఒకసారి చూడకపోతే చూడండి. దాన్ని బియ్యంతో చికెన్ బిర్యానీ చేశాను. ఇప్పుడైతే సేమియా చాలా హెల్తీగా చేశాను. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో పల్లీలను అయితే బాగా వేపుకున్నాను. వేపుకుని ఒక పల్లీలో తీసుకున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో సేమియా కాళ్ళు అయితే తక్కువ ఫ్లేమ్లో వేపుకోండి, లేకపోతే మాడిపోతాయి. అవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. దాని తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను. వాటర్ పోసినాక అవి బాగా మరిగినాక మాత్రమే సేమియా కాళ్ళు వేస్తే కొంచెం తొందరగా అవుతుంది. అందువల్ల సెపరేట్గా పెట్టిన ఆల్రెడీ వేయించి ఉన్న పల్లీలను అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా చిన్న చిన్న పీసులుగా ఇలా చేసుకున్నాను. ఆల్రెడీ నీళ్ళు అయితే మరిగినాయి. అందులో మరి ఏంటి వేపిన సేమియా కాళ్ళు అయితే వేసాను. వేసేసి బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇలాగా ఒక 3-4 సార్లు పొంగులు వచ్చినాక మనం అంతే అందులో పంచదార అయితే వేసుకున్నాను. పంచదార అయితే మీ రుచికి టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. నేనైతే తక్కువే వేసుకున్నాను. నేనైతే ఇందులో యాలకుల పొడిని అయితే వాడలేదు. మీరు ఒకవేళ వేసుకుందాం అనుకుంటే వేసుకోండి. నేను ఆల్రెడీ అందులో బ్లాక్ పెప్పర్ని కూడా వేసుకున్నాను. మిరియాల పొడి ఆల్రెడీ 10 రూపీస్ అయితే 10 రూపీస్ది ప్యాకెట్ తీసుకున్నాను. అందులో లాస్ట్గా కొంచెమే ఉంది, అది వేసేసాను. 10 రూపాయల పాల ప్యాకెట్ వేసాను. మిరియాల పొడి వల్ల ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం పాలైతే 4-5 సార్లు పొంగొస్తే సరిపోతుంది. పాలు బాగా మరిగితే సరిపోతుంది. మన టేస్ట్ గురించి అయితే సాల్ట్ అయితే వెయ్యాలి. మనకి తీపి టేస్ట్ తెలియాలంటే షుగర్ వేస్తే మనకు కరెక్ట్గా తెలుస్తుంది షుగర్ టేస్టు. ఈ విధంగా కలుపుకొని ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయింది. బాగా కలుపుకున్న తర్వాత అడుగైతే పట్టకుండా అలా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నా మనం దగ్గరుండి కలుపుతూ ఉండాలి. రెడీ అయితే అయిపోయింది. అప్పుడు మనం ఆల్రెడీ పల్లీలని అయితే సెపరేట్ చేసుకున్నాం కదా, పల్లీలని చిన్న చిన్న ముక్కలు పీసుగా చేసుకున్న వాటిని అలా పై పైన చల్లుకోండి. వేడిగా ఉన్నప్పుడే అలా వేసుకుంటేనే మీకు కరకరలాడుతూ చక్కగా తినడానికి కూడా బాగుంటుంది. మనకి ఇందులో జీడిపప్పు ఉండవసరం లేదు. జీడిపప్పు లేకుండా కూడా ఇలా హెల్తీగా వేరుశనగపప్పుతో వేసుకోవచ్చు. నెక్స్ట్ దాని మీద కొంచెం నెయ్యి అయితే నెయ్యి వేసుకోండి, లేకపోతే బటర్ చిన్న ముక్క వేసుకోండి. అవి వేసుకోకపోయినా పర్వాలేదు, టేస్ట్గానే ఉంటుంది. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. నుంచి వీడియోస్ అయితే కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇలాగా ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. మీకు కానీ నచ్చింది, మీకు ఎలా ఉందో కామెంట్ చేసి మాత్రం చెప్పడం మర్చిపోకండి. మాకైతే ఇదైతే ఇద్దరికి వస్తుంది. Thank you. Thank you for watching video. Bye bye.